హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తును మహోన్నతమైన నామముందు మీ అందరికీ వందనములు. అందరు బాగున్నారండి? ఈరోజు జీవాహారముగా కీర్తనలు 67వ కీర్తన 2వ వచనంలో ధ్యానిద్దాం. దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. సెలా. Psalms chapter 67 verse 2. That the way may be known upon earth, the saving health among all nations. Amen. దేవుడు ఇటువంటి వాగ్దానమును దేవుడు మనకిచ్చిన తర్వాత మనమందరం కూడా ఆశీర్వదింపబడేవారం. మొదటి వచనంలో ఉంది కదా, భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును. అందువల్ల ప్రభువు మిమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆయన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక అంటున్నారు. దేవుడు తండ్రి అయిన అబ్రహామునకు వాగ్దానమిచ్చి నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నొందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో దేవుడు వాగ్దానము చేసి అబ్రాముగా ఉన్నాయను అబ్రహాముగా దీవించారు. మనమందరము విశ్వాసము వలన అబ్రహాము బిడ్డలుగా ఎంచబడ్డాం. ఆదికాండము 12వ అధ్యాయంలో ప్రభు ఈ విధంగా అబ్రహాము తండ్రిని ఆశీర్వదిస్తారు. అందువల్ల నీవు నేను కూడా అబ్రహాము సంతానముగా దేవుడిచ్చినటువంటి వాగ్దానములకు వారసులము. అయితే ఇది మనం ఏ విధంగా సొంతం చేసుకున్నాము? ఏ విధంగా ఈ ఆశీర్వాదాలన్నీ మనకు కూడా వర్తించి ఆశీర్వదింపబడతాయి అంటే ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనందరము ఈ వాగ్దానములను సొంతం చేసుకుంటాం. ప్రభువారు అబ్రహాము కుమారునిగా దావీదు వంశావళిలో దావీదు కుమారునిగా ఆయన జన్మించి ఉన్నారు. కనుక విశ్వాసమూలముగా మనమందరము ఎవరైతే క్రీస్తును విశ్వసించి ఆయన యొక్క నామమున బాప్తిస్మం పొంది ఆయన పరిశుద్ధాత్మ చేత నడిపించబడతారో వారందరూ కూడా వాగ్దానములకు వారసులవుతారు.
అన్ని రాష్ట్రములు, దేశములు ఆశీర్వదించబడుటకు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును మనందరికీ అనుగ్రహించాడు. అబ్రహాము అన్ని దేశాలకు ఆశీర్వాదకరంగా ఉండుటకు దీవించబడిన వాడు తండ్రి చేత. వాగ్దానములన్నీ నెరవేర్చుటకు క్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. అయితే చాలామంది ఆయనను మ్రొక్కారు, ఆయన దగ్గరకు వచ్చారు, ఆయన వెంబడించారు. కానీ రకరకాలుగా వాళ్ళ స్వార్థముల కోసం వెంబడించారు. కొంతమంది ఆహారం దొరుకుతుందని వెంబడించారు. కొందరు ఆయన ఇన్ని అద్భుతములు చేస్తున్నారు కదా, అటువంటి మహిమ ఏదైతే ఉందో దాన్ని మనం కూడా వీలైతే సంపాదించుకుందాము, లేదా వెలపెట్టి అయినా కొందాము అని చెప్పి దురాశలతో వెంబడించారు. కొందరు ఆయనను వెంబడించినప్పటికీ విశ్వసించలేదు, ఆయన యందు సందేహించారు. ఆయన యందు సందేహించిన వారికి ఏమీ దొరకలేదు. కొందరైతే ఆయన ఎటువంటి గృహంలో నివసిస్తున్నారో అని ఆయన ఫాలో అవుతూ వెళ్ళారు. అందుకు ప్రభువు నక్కలకు బొరియలుండును, ఆకాశ పక్షులకు గూళ్ళుండును, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకుంటకైనను స్థలము లేదు అని చెప్పి వారిని పంపివేసి ఉన్నారు. ఎందుకంటే ఆయన హృదయాంతరంగములు ఎరిగిన వారు, హృదయ రహస్యములు ఆయన ఎదుట బట్టబయలు, ఎవరినూ దాచలేరు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమున ప్రభువును నీవు దేనికి వెంబడిస్తున్నావు? ఒకవేళ ఇంకా వెంబడించకుండా లోకంలో పడిపోయినట్లయితే ప్రభువులో సమస్తం ఉన్నదని గ్రహించి ప్రభు సన్నిధికి వచ్చేసేయి. ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థమే. ప్రభు సన్నిధిలో నీవు మెటీరియల్ థింగ్స్ కొరకు వస్తున్నావా, లేదా నీ యొక్క ఆత్మను చిరకాలము జీవింపజేయకొనుటకు వస్తున్నావా అన్నది ఆలోచించుకోనండి. ప్రభువు మాత్రమే నిత్య జీవమునకు మార్గము. ఆయన యందు మాత్రమే మనకు నిత్యత్వం ఉన్నది. ఆయన ఉంటే చాలు, ఈ లోకంలో అన్నీ నీకున్నట్టే. కనుక ఆయన నీతిని, ఆయన రాజ్యమును మొదట వెతకండి. మత్తయి సువార్త 29వ అధ్యాయము 19-20 వచనంలో చెప్పినట్లుగా మనము ఆయన యందు విశ్వసించి ఆయన యొక్క పనిని చేయటానికి మనం పూనుకోవాలి, అందుకు ముందడుగు వేయాలి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటన్నింటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పి ప్రభువారు పరిశుద్ధాత్మ మనకు ఆదరణకర్తగా దయచేసి వెళ్ళి ఉన్నారు. కనుక మరలా ఆయన రాకడ పర్యంతరము ఈ మాటలను గుర్తు చేసుకుంటూ ఆయనకు సాక్షులుగా జీవించినట్లయితే మీకు ఏది కూడా కొదవై ఉండదు. దేవుడు మిమ్మల్ని మీ యొక్క కుటుంబాలను మెండైన ఆశీర్వాదములతో నింపి ఆయన తన ముఖకాంతి మీ మీద ప్రకాశింపజేసి దేనికి కూడా కొదవలేని ఆయన రాజ్య వారసునుగా మిమ్మల్ని చేస్తారు. వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన ప్రేమస్వరూపి కృపామయుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఎంతమంది అయితే ఇంకా రక్షణలోకి నడిపించబడకుండా లోకంలో జీవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. సహాయం చేయండి ప్రభా. నీ యొద్దకు రావడానికి వారికి మరి యొక్క అవకాశం దయచేసి నడిపించండి ప్రభా. నీ యొక్క సన్నిధిలోనికి వచ్చి నీ సన్నిధిలో ప్రభా నీ యందు బాప్తీసం తీసుకొని ఎవరైతే నీలో నిలిచి ఉన్నారో అటువంటి బిడ్డలు తండ్రి మరింతగా ఫలించుటకు, నీలో నిలిచినుటకు సహాయం చేయండి ప్రభా. వారిలో ఇంకా ఏదైనా శోధనలో నెడల, ఆటంకంలో నెడల ఫలింపని ప్రతి తీగను కత్తిరించి పడివేసినైనా మంచి ఫలములు ఫలించి వారిగా వారిని సారవంతంగా తయారు చేయండి ప్రభా. ఈ లోకమునకు వెలుగై ఉప్పై జీవించుటకు సహాయము చేయండి. వారిలో ఉన్న ప్రతి ఒక్క అడ్డంకులను తొలగించండి. అప్పుల బాధల నుంచి విడిపించండి. అనారోగ్యము నుంచి ఆరోగ్యంలోనికి నడిపించండి. మరణము నుంచి జీవంలోనికి నడిపించండి తండ్రి. మూయబడిన గర్భమును తెరవండి. కుటుంబాల్లో తండ్రి ఎంతమంది అయితే శాంతి సమాధానం లేక బాధపడుచున్నారో అటువంటి వారి కుటుంబాలు మీ యొక్క ప్రేమతో తాకండి ప్రభు. కుటుంబ వ్యవస్థను కట్టండి నాయన. యవనస్తులకు మంచి కెరీర్ను దయచేయండి. వివాహ సంబంధాలు దయచేయండి ప్రభా. ఎంతోమంది ప్రభా, ఎంతోమంది నాయన నీ ప్రేమను తండ్రి అర్థం చేసుకోలేక ఈ లోకంలో పడిపోయి ప్రభా వారి యొక్క యవ్వన జీవితంను సాతాను క్రియలకు అంకితం చేస్తున్నారు ప్రభు. అటువంటి బిడ్డలను బట్టి తండ్రి తండ్రి యేసయ్య నీ దగ్గర మొరపెడుచున్న సహాయం చేయనైనా సహాయం చేయ తండ్రి. వారి జీవితంలో వెలుగై తండ్రి వెలిగింపబడండి నాయన, వెలిగించండి తండ్రి. నీ యొక్క పాద సన్నిధి దగ్గరకు వచ్చుటకు సహాయం చేయండి ప్రభువా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను ఆశీర్వదించండి. రైతులను ఆశీర్వదించండి. మంచి వర్షము దయచేయి తండ్రి. సంఘంలో సంఘ కాపర్లు, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపజేయమని అయ్యా త్వరలో తండ్రి మీరు రాబోచున్నారు నాయన. నీ రాకడ వరకు తండ్రి వేచి చూచి భాగ్యం నిరీక్షణ దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ నా ప్రభు అయిన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day. Don't forget to like, comment and subscribe.